చూడు నడమా చంద్రు చూడు దేశాన్ని చూడు ప్రపంచాన్ని చూడు ఓ కాని దైవత ఏమి తుంగ పర్వతాల ఎత్తులు చూడు గంగ సింధు గోదావరి పొంగులు చూడు గాంధీ నెగురు నేతాజల పాత వినవుడు సత్యం ధర్మం శాంతి అహింస హిందూ ముస్లిం క్రైస్తవులు దేశాన శాంతిని సాపిద్దామో దేశాన ప్రగతిని సాపిద్దామో కులమత భేదాలు వద్దు మూఢాచారాలు వద్దు శాంతియ తలు వద్దు మనది భారతదేశం లలిత కళయం మన భారతదేశం గన్ను పట్టి భుజము తట్టి హరిహద్దుల రక్షిద్దాం జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ హర Jai day Jai day